హాయ్ ఫ్రెండ్స్, మనం పూజలకు వాడేది పూజా సెట్ ఉంటుంది కదా, పూజా ప్లేటు, మాణిక్యాలు, కలశం చెంబు ఇలాంటివి మనం వెండిలా వెండి టైప్లో కానీ బ్రాస్లో కానీ ఒకసారి మన దగ్గర ఉన్నాయి, చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, brass, silver coating, original brass రెండు ఉన్నాయి, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్రాస్ పూజా సెట్. చూడండి, మన బ్రాస్లో సిల్వర్ కోటెడ్. దానిపైన మనకు ఇలా మిగతా ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు దీనిపైన పెట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇది వచ్చేసి పూజా బెల్, చూడండి సౌండ్ కూడా బాగా వస్తుంది. ఇది వచ్చేసి కలశం చెంబు, వర్క్ కూడా చాలా బాగుంది. మొత్తం బ్రాస్వే, కాకపోతే సిల్వర్ కోటెడ్, దీనిపైన సిల్వర్ కోటెడ్ వేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు దీపం దీపం పెట్టుకునే కుందు. అలాగే మనకు రెండు చిన్న ప్లేట్స్ కూడా ఇచ్చారు పసుపు కుంకుమ పెట్టుకోవడానికి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది పూర్తిగా అయితే ఇలా ఉంటుంది. దీంట్లో మన దగ్గర పెద్ద సైజు కూడా అవైలబుల్గా ఉంది, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పెద్ద సైజు చూడండి. మనకు సైడ్లో మొబైల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు డిజైన్ వచ్చేసి కమలం పువ్వు ఇచ్చారు. చిన్న వాటిల్లో మాత్రం స్వస్తికి ఇచ్చారు చూడండి. ఇది కూడా మనం పూర్తి సెట్ పెట్టేద్దాం. గంట కూడా కొంచెం పెద్ద సైజు ఉంది చూడండి. ఇందులో పసుపు కుంకుమవి, కలశము, దీపం కుందు. ఇందులో కొంచెం ఫ్రీగా ఉంది మనకు అన్ని ఐటెం పెట్టుకోవడానికి. ఇందులో కొంచెం ఇబ్బందిగా దగ్గరగా ఉన్నాయి అన్నీ. ఓకే ఫ్రెండ్స్, అలాగే మనం రెగ్యులర్గా వాడేది కూడా ఒకసారి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇందాక చెప్పినట్టే ఇది మనము రెగ్యులర్గా వాడేది. ఇది వచ్చేసి స్వస్తికు. దీంట్లోకి మనకి ఇట్లా పంచపత్ర సెట్ కానీ చూడండి, పంచపత్ర సెట్ కానీ, ఏ కార్తీ ఏ కార్తీలో కూడా మనకు రెండు మూడు టైపులు ఉంటుంది. ప్రజెంట్గా అయితే రెండు చూపిస్తున్నాను చూడండి. ఇలా అలా రాగి చెంబు కలశం అంటారు కదా అది, మళ్ళీ కుందులు, రెండు కుందులు చూడండి, అగర్దాన్ అగరబత్తి స్టాండ్. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే పెట్టుకోవచ్చు. ఇది మనం రెగ్యులర్గా నార్మల్గా ఇంట్లో వాడేది. ఇంతకుముందు చూపించింది కొంచెం చాలా బాగుండడానికి, కొంచెం వెరైటీగా లుక్ వెండి దానిలాగా కనిపించడానికి ఇంతకుముందు చూపెట్టింది. అలాగే ఈ ప్లేట్స్ ఇప్పుడు చూపి చూసారు కదా, దాంట్లో ఇలా ఓం కూడా ఉంటుంది. ఓం కానీ మళ్ళీ వినాయకుడు, ఇలా ప్లేట్స్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నా నార్మల్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇలా డిజైన్ కాకుండా కూడా కింద ప్లేట్ నార్మల్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాను చూడండి friends. Thank you for watching friends.